నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, గాదెల మర్రి వలసలో కూడలిలో బుధవారం గంజాయి తరలిస్తున్న ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు డిఎస్పీ శ్రీనివాసరావు విలేకరులు తెలిపారు. బుధరాయి వలసలో ఎస్ఐ లోకేశ్వరరావు తనిఖీల్లో భాగంగా ద్విచక్ర వాహనాన్ని ఆపి పరిశీలిస్తుండగా వెనుక నుంచి ఆటోలో వస్తున్న నలుగురు పారిపోయారు. సిబ్బంది వారి పట్టుకుని తనిఖీ చేయగా పదిహేను కిలోలు గంజాయి లభ్యమైంది. ఆటోలో ఉన్న వారితో ద్విచక్ర వాహనంపై ఉన్న ఇద్దరు గంజాయి ముఠాని తేలింది. పోలీసులు వాహనాలు సీజ్ చేసి నిందితులు అరెస్ట్ చేశారు. ఇందులో సిఐ శంకర్రావు ఉన్నారు. అయితే రాష్ట్రంలో గంజాయి అనేది అసలు ఎక్కడైనా సరే పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎప్పటికప్పుడు పోలీస్ వ్యవస్థ అప్రమత్తం చేస్తూనే ఉంది. అయితే దీనికి ఎవరు కూడా బానిసలు అవ్వకూడదు అని క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ. అయితే దీనిలో కొంతమంది సొమ్ము చేసుకోవడానికి సరిహద్దుల నుండి తీసుకురావడం, దీనిని మిగతా జిల్లాలకు కూడా పంపించడం, ఇలాంటి వాటి చేస్తూ ఉన్నప్పుడు దానిని పోలీసు వ్యవస్థ అయితే మాత్రం పట్టుకొని వాళ్ళు కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు అరెస్ట్ చేస్తున్నట్టు కూడా ఈ దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే, రీసర్వే తెచ్చిన తంట, తమ గ్రామంలో భూములు రీసర్వే తర్వాత వన్ బిల్ రావడం లేదంటూ రామలింగపురంకు చెందిన పలువురు రైతులు వాపోయారు. రెండేళ్ల క్రితమే చేపట్టిన ఈ సర్వేను దగ్గరుండి చేయించినప్పటికీ దస్త్రాలను నమోదులో సిబ్బంది ఇష్టానుసారంగా వ్యవహరించారని ఆరోపించారు. ఫలితంగా బ్యాంకులో రుణాలు వన్ బిలో సమగ్ర సర్వే లేకపోవడంతో పోయిందని అన్నారు. ఈ విషయాన్ని మండల భూములు రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ నాగలక్ష్మి వద్ద ప్రస్తావించగా రైతులు ఇబ్బంది లేకుండా పాత వన్ బిల్ను అధికారికంగా ధృవీకరిస్తూ తహసీల్దార్ ఆమోదంతో బ్యాంకుల రుణాలు పొందవచ్చునన్నారు. ఈ సమస్య జేసీ దృష్టిలో ఉందని రానున్న రెవెన్యూ సదస్సులో పరిష్కరణ చర్యలు తీసుకుంటామన్నారు. అయితే ఇది గత ప్రభుత్వంలో రీసర్వే అనేది చేయడం అనేది జరిగింది. ఈ రీసర్వే చేసేటప్పుడు అక్కడ ఉన్న భూ సర్వేలో తహసీల్దారు, అక్కడ ఉన్న అధికారులందరూ కూడా ఎవరైతే భూమి పొజిషన్లో ఉంటారో వాటిని గతంలో అయితే వాళ్ళ పొలాల్లో రీసర్వే కోసం చిన్న చిన్న స్తంభాలు కూడా వేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏమొచ్చిందంటే గత ప్రభుత్వం మారవగానే ఇప్పుడు దాన్ని గాలికి వదిలేశారు. ఆ రీసర్వే యొక్క కొన్ని అవకతవకలు అయితే జరిగాయి. దానిని ఇప్పుడు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ఇక్కడ బాధితుడిగా మిగిలిపోయాడు అక్కడ ప్రజెంట్ దాని మీద స్థానికంగా ఉన్న రైతు దానిని ఇప్పుడు లబోదిబోమంటున్నాడు. ఆయనకి కావాల్సింది ఆన్లైన్లో భూమిలో రావాలి. ఆ భూమిలో ఎందుకు రావడం లేదనంటే ఆ రీసర్వేలో తప్పులు తడకలు హఠాహుటిగా చేశారు అధికారులు. ఇప్పుడు రైతు బ్యాంకుకి వెళ్ళాలంటే వన్ బిల్ రావడం లేదు, ఎవరి పేరు మీద వస్తూ ఉన్నాయి. రీసర్వే జరిగినప్పుడు సమగ్ర సర్వేతో జరగాలి. అయితే ఇప్పుడు భూమి భూమి నుంచి కొంత లోన్ పొందాలంటే మాత్రము ఖచ్చితంగా తన భూమి యొక్క రెవెన్యూలో తన పరిధిలో ఉండాలి. ఆ రైతు కూడా తన భూమి యొక్క హక్కుదారు అయిన బ్యాంకుకు వెళ్ళేటప్పుడు సర్వే నెంబర్లు తేడా రావడంతో ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అంటే ప్రభుత్వాలు మారుతూ ఉన్నప్పుడు ఒక ఏదైతే ఒక తీసుకొచ్చారో ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ఏవైతే ఒక రూపకల్పన చేయాలనుకుంటున్నారో అది సంపూర్ణంగా చేయకపోవడంతో ఇప్పుడు ప్రజలైతే మాత్రం చాలా ఇక్కట్లు పడుతూ ఉన్నారు. అయితే దాన్ని తహసీల్దార్ దాన్ని సంప్రదిస్తే ఖచ్చితంగా అది జేసీ దృష్టిలో కూడా ఉంది. మేము దానిని మా యొక్క ఏదైతే మీ భూమి మీ యొక్క పొజిషన్లో ఉన్నారో ఆ భూమిని మీకు మళ్ళీ మేము ఒకసారి మా తహసీల్దార్ ఒక రీసర్వే చేపించి మీకు వన్ బిల్ ఇస్తామని ఇక్కడ తహసీల్దార్ చెప్పడం. ఏది ఏమైనప్పటికీ కూడాను దీనికైతే జాప్యం గత ప్రభుత్వమా ఇప్పుడా అని కాకుండా సమగ్ర సర్వేతో అక్కడ ఉన్న అధికారులు రెవెన్యూ మాత్రము ఖచ్చితంగా పరిపాలించకపోతే, దానికి కావలసిన పటిష్టమైన భద్రతలు తీసుకోకపోతే ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి సంబంధించి ప్రధానంగా ఇప్పుడు రుణాలు రావాలన్నా సరే, ప్రభుత్వం నుంచి రాయితీలు రావాలన్నా సరే తన యొక్క భూమిని ఆన్లైన్లో వన్ బిలో తన యొక్క సొంత భూమిలో లేకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే కుళాయిలు లేని ఇల్లు ఇంటింటి సర్వే పూర్తి అని ఇక్కడ మనం మండలాల వారీగా ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇంటింటి కుళాయిలు పల్స సర్వే పూర్తయింది. జల జీవన్ మిషన్ పథకంలో భాగంగా కేంద్రం నిధులు మంజూరు చేసినప్పటికీ గత రాష్ట్ర ప్రభుత్వం సగం వాటా ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసింది. బిల్లుల సమస్యతో గుత్తేదారులు వెనుకంజ వేశారు. కూటమి ప్రభుత్వం తాగునీటి సమస్య లేకుండా చేస్తామని ఇచ్చిన హామీ మేరకు ఈ సర్వే చేపట్టింది. జలజీవన్ మిషన్ నాబార్డు నిధులతో ఎన్ని గ్రామాలకు కుళాయిలు వేశారు, అవి పనిచేస్తున్నాయా లేదా అన్నది ఆర్డబ్ల్యూఎస్ అధికారుల పర్యవేక్షణలో సచివాలయ ఇంజనీరింగ్ సహాయకులు క్షేత్రస్థాయిలో గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. అయితే మనం చింతాడ వీధిలో కుళాయి వద్ద నీరు పడుతున్న మహిళలైతే మనం చూస్తూనే ఉన్నాం. ఈ దృశ్యాలని ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చిన్నపిల్లలతో త్రాగునీరుకి సమస్యగా చాలా అయితే ఉంది. అయితే దీన్ని బొబ్బిలి యొక్క కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు దీని యొక్క ప్రధానమైన సమస్య ఏవైతే ఉన్నాయో గ్రామాలలో అయితే మాత్రము ఇక్కడ ఇంటింటికి కుళాయిలు అనేది గుత్తేదారులు సగం మాత్రమే వేయడం జరిగింది. దానివల్ల ప్రజలైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిలో ఒక సమగ్ర నివేదిక తెప్పించుకొని అధికారులు ఎక్కడైతే ఏ గ్రామాలకైతే మాత్రము నీటి సరఫరా అవసరము, ఎక్కడ కుళాయిలు అవసరము, వీటిని పూర్తి స్థాయిలో నివేదిక ఇస్తున్నామని ఇక్కడ డి అయితే చెప్తూ ఉన్నారు. ఇంటింటి కుళాయిల సర్వే పూర్తి చేశాం. సర్వేలో పేర్కొన్న ప్రకారం ప్రతి మనిషికి యాభై ఐదు లీటర్లు నీరు ఇవ్వాలన్నది నిబంధన. ఆ ప్రకారం నియోజకవర్గంలో పది గ్రామాలు నీరు అందడం లేదని గుర్తించా, అందుకు అదనంగా నిధులు కావాలని ప్రతిపాదనలు పంపించా. నిధులు రాగానే పనులు ప్రారంభిస్తాం. అయితే ఈ నిధులు రాలేదు, నిధులు ప్రతిపాదనలు పంపించాం, నివేదిక అందిస్తాం. ఇది ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు బట్టి చూస్తూనే ఉన్నాం.
ఇది కనీసం పోనీ అలా అని మీ యొక్క డబ్బే మీ ఎవరు జోబెట్లో పెట్టట్లేదు. అక్కడ ఉన్న నివేదికలు ఇస్తున్నాం, ప్రతిపాదనలు పంపిస్తున్నాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. గ్రామాల్లో ఒకసారి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే అప్పుడు తెలుస్తుంది అక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు నివేదిక ఇచ్చేది ఎప్పుడు, మీరు ప్రతిపాదనలు పంపించేది ఎప్పుడు, వాళ్ళ యొక్క డబ్బులు తెచ్చి మీ గుత్తేదారులు చేసేది ఎప్పుడు? ప్రతిసారి మనం చూస్తున్నప్పుడు కూడాను ప్రజలు ఇబ్బందులు తప్పలేదు, మీ నివేదికలు తప్పలేదు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఏమైనా గత పాలకులు తప్పులు చేశారు, ఇప్పుడు మేము దాన్ని సమీకరిస్తూ ఉన్నామని అధికారులు చేతులు దులుపుకుంటూ ఉంటారు. అయితే ఇది చేతుల్లో దులుపుకోవడానికి కారణం ప్రధానమైనది ఏంటంటే అధికారులు కూడా ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నాయకులు మారారు కాబట్టి మళ్ళీ ఆ నాయకులు ప్రతిపాదనలు ఇవ్వాలని అంటారు, ప్రభుత్వం నుండి ఇవ్వాలంటారు. కానీ ప్రభుత్వం నుండి వస్తున్న కొంతైనా నిధులు తీసి ఏ గ్రామంలో అయితే మాత్రము ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత అధికారులే కాబట్టి ఇది ఖచ్చితంగా నివేదిక వస్తాం, ఇక్కడ ఇన్ని గ్రామాలు గుర్తించాం, పూర్తి స్థాయిలో గ్రామాల్లో లేకుండా ఇలా మేము ఇబ్బంది పడతాం, మేము చూస్తూ ఉంటాం అంటే ఇవన్నీ కూడా కాకమ్మ స్టోరీలు చెప్తే మాత్రము ప్రజలు ఊరుకునేది లేదు. కానీ కాబట్టి ఎప్పటికైనా సరే గ్రామాల్లో ఏదైతే ఇబ్బందిగా ఉన్నారో ఖచ్చితంగా దాని బాధ్యత తీసుకోవాల్సింది అధికారులే, అడగాల్సింది కూడా అధికారులే ఎక్కువ ఇబ్బంది పడతారు కాబట్టి అక్కడ ఉన్న పంచాయతీ కార్యదర్శులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రజలైతే మాత్రము అడగరు, మేము చూస్తాం, మేము డ్యూటీకి వచ్చాం, మేము వెళ్ళిపోయామనుకుంటే మాత్రము ఆ పరిస్థితి లేదు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.